నమస్తే అండి. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. కొత్త ఏడాదిలో వచ్చే తొలి పండుగ భోగి సంక్రాంతి కనుమ. తెలుగు ప్రజలకు ఎంతో ముఖ్యమైన అతిపెద్ద పండుగ ఇది. భోగి మంటలు, అందమైన రంగవల్లులు, గొబ్బెమ్మలు, హరిదాసుల సందడి, గాలిపటాలు ఎగరవేయడం, గుమగుమలాడే పిండి వంటలతో సంక్రాంతి పండుగ సంబరాలు చూసేందుకు రెండు కళ్ళు సరిపోవు. సంక్రాంతి సందడి చూడాలంటే పల్లెటూర్లకు వెళ్లాల్సిందే. ప్రతి ఇంటా గొబ్బెమ్మలు, ముగ్గులు, ఇంకా కోడి పందాలు, సరదా ఆటలతో సందడిగా ఉంటాయి. ఇక కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సూర్య భగవానుడు మకరంలోకి ప్రవేశించే ఈ సమయాన్ని మకర సంక్రాంతి అంటారు. ఈ పండుగకు ఒక్కరోజు ముందు భోగి పండుగను జరుపుకుంటాము. భోగినాడు పిల్లలు, పెద్దలు తెల్లవారుజామునే లేచి ఇళ్ల ముందు చక్కగా భోగి మంటలు వెలిగిస్తారు. అలాగే భోగి రోజున సాయంత్రం చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తాము. అసలు ఈ భోగి మంటలు ఎందుకు వెలిగిస్తారు? పిల్లలకు భోగిపళ్ళు పోయడం వెనుక ఉన్న పరమార్థం ఏమిటి? మొట్టమొదటిసారిగా భోగిపళ్ళు ఎవరు ఎవరికి పోశారు అనే విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు భోగి పండుగ అత్యంత ప్రీతికరమైనది. గోదాదేవి ధనుర్మాసంలో నెల రోజుల పాటు చేసినటువంటి వ్రతానికి మెచ్చి స్వయంగా శ్రీమన్నారాయణుడు శ్రీరంగనాథుడై దివి నుండి భువికి దిగి వచ్చినటువంటి రోజు ఈ రోజు. ఆ జగన్మాత జగన్నాయకుని చేరి భోగములను అందించినటువంటి దినము కాబట్టి ఈ రోజును భోగి అంటారు. భోగి అంటే భోగ భాగ్యాలను అనుభవించే రోజు. శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి విలీనమైనటువంటి రోజు కాబట్టి ఈ భోగాన్ని పొందినందుకు సంకేతంగా ఈ భోగి పండుగను మనం జరుపుకుంటాం. దక్షిణాయనానికి వీడ్కోలు పలికి ఉత్తరాయణ పుణ్యకాలానికి స్వాగతం పలికే ఈ రోజు భోగి పండుగ. దక్షిణాయనంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలు, సమస్యలను, బాధలను భోగి మంటల రూపంలో అగ్నిదేవుడికి సమర్పించి రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలను ప్రసాదించమంటూ కోరుతూ వేసేటటువంటి మంటలను భోగి మంటలు అంటారు. భోగి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి, అంటే మూడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల మధ్యలో నిద్రలేచి తలకు వంటికి నువ్వుల నూనె పట్టించి మర్దనా చేసుకుని కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయాలి. ఇలా చేసే స్నానం మనలో ఉన్నటువంటి పీడను, దరిద్రాన్ని తొలగిస్తుంది. మంగళ స్నానాలు చేసిన తర్వాత భగవన్ నామస్మరణతో తగినన్ని కట్టెలు, పిడకలతో భోగిమంటలు వేయాలి.
ఉత్తరాయణ పుణ్యకాలానికి స్వాగతం పలుకుతూ చక్కగా ఐశ్వర్య సిద్ధి కోసం వేసేటటువంటి మంటలే ఈ భోగి మంటలు. ఈ భోగి మంటలు మన ఇంట్లో ఉండే పీడను తొలగిస్తాయి. భోగి మంటలు అనేవి కేవలం చలి తీవ్రత నుండి తప్పించుకునేందుకు మాత్రమే కాదు, ఆరోగ్య ప్రయోజనాల కోసం కూడా వేస్తారు. సంక్రాంతి పండుగకి సరిగ్గా నెల రోజుల ముందు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఇంటి ముందు పెట్టినటువంటి గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటిని భోగి మంటల్లో వేస్తారు. వీటిని కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది, సూక్ష్మక్రిములు నశిస్తాయి, శ్వాసకోశకు సంబంధించినటువంటి అనేక రోగాల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ భోగి మంటల్లో పిడకలతో పాటుగా రావి, మామిడి, ఔషధ చెట్ల కలప, ఆవు నెయ్యి వేస్తారు. ఆవు నెయ్యి, ఆవు పిడకలను మంటలో వేయడం వలన శక్తివంతమైనటువంటి గాలి విడుదల అవుతుంది. అందుకే భోగి మంటలను ప్రతి పల్లెటూరిలో విధిగా వేస్తారు. అంతేకాదు, ఊర్లో ఉండే వారందరినీ కూడా ఒకే చోట చేర్చి ఐకమత్యం పెంచడంలో కూడా ఈ భోగి పండుగ ఎంతగానే ఉపయోగపడుతుంది. అంతేకాదు, అగ్నిదేవుని ఆరాధిస్తూ వాయుదేవుడికి గౌరవం ఇచ్చినట్లుగా భావిస్తారు. అలాగే ఈ భోగి పండుగ రోజున రంగురంగుల రంగవల్లికలు దిద్ది అందులో ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెళ్ళు పెట్టాలి. గొబ్బెమ్మలు గోపికలకు ప్రతీక. ఇక ముగ్గు మధ్యలో పెట్టేటటువంటి గొబ్బెమ్మ గోదాదేవికి అలాగే భూదేవికి ప్రతీక. ఇక ఈ రోజు ఇంటి గుమ్మానికి మంగళ తోరణాలతో చక్కగా అలంకరించాలి. గడపను పసుపు కుంకుమలతో అలంకరించాలి. అలాగే ఈ రోజు కొత్త బెల్లం, ఆవు పాలు పోసి పులగం చేసి భగవంతుని యొక్క అర్చన చేయడం గొప్ప శ్రేయోదాయకం. నువ్వులు అద్దినటువంటి సజ్జ రొట్టెలు ఈ రోజు భోజనంలో తప్పకుండా తినాలి. ఇక భోగి రోజున సాయంత్రం వేళ భోగిపళ్ళు పేరుతో రేగిపళ్లను పిల్లల మీద పోస్తారు. ఈ భోగిపళ్ళు వెనుక ఉండేటటువంటి ఆంతర్యాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. భోగి పళ్లను బద్రీ ఫలాలు అని కూడా పిలుస్తారు. ఒకనాడు శ్రీహరి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకై బద్రికావనంలో ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. తపస్సుకు మెచ్చినటువంటి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదిస్తాడు. దాంతో ముక్కోటి దేవతలు కూడా శ్రీహరిని బద్రీ ఫలాలతో అనగా రేగుపళ్లతో అభిషేకిస్తారట. పద్నాలుగు భువన భండారాలను తనలో దాచుకున్నటువంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎంతో సంతోషించి ఆ సమయంలో చిన్నపిల్లాడిలాగా మారి ఆటలాడుతాడట. అప్పటి నుండి రేగుపళ్ళు భోగిపళ్ళుగా మారిపోయాయి. ఇదంతా కూడా భోగినాడే జరిగింది కాబట్టి చిన్నపిల్లలకు కూడా ఈ విధంగా భోగిపళ్ళు పోసేటటువంటి ఆనవాయితీ వచ్చింది. ఇక మరో కథనం ప్రకారం సాక్షాత్తు ఆ నారాయణుడు ఈ బద్రీ వృక్షం వద్ద ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారని, ఆ ఫలాలను తింటూ తపస్సు సాగించారని, వారి తలల మీద దేవతలు బద్రీ ఫలాలను కురిపించారని చెప్పబడింది. ఆ యొక్క సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగిపళ్లను పోసి ఈ విధమైనటువంటి సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వచ్చారట.
ఈ విధంగా చేయడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు లభించి ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని పిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. ఇక భోగిపళ్ళు చిన్నపిల్లల తలపై పోయడం వలన శ్రీహరి దివ్య ఆశీస్సులు కూడా లభిస్తాయి. చెడు దృష్టి తొలగిపోతుంది. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలకు జ్ఞానం పెరుగుతుంది. చిన్నపిల్లలకు బ్రహ్మరంధ్రం పలుచగా ఉంటుంది. రేగిపండుపై పొర కూడా పలుచగా ఉంటుంది. ఈ రేగిపళ్లకు రోగ నిరోధక శక్తిని ఇచ్చేటటువంటి పోషక విలువలు కూడా అధికంగా ఉంటాయి. భోగి పళ్లను పోసే సమయంలో రేగిపళ్ల నుండి వచ్చే వాయువు పిల్లల తలపైన బ్రహ్మరంధ్రానికి గొప్ప శక్తిని ఇస్తుందట. ఎటువంటి పరిస్థితిలోనైనా ఎదుర్కొనేటటువంటి శక్తి పిల్లలకు రావాలనేటటువంటి ఉద్దేశంతో ఈ రేగిపళ్లను పోస్తారు. ముఖ్యంగా రేగిపండు సూర్యకిరణాలలో ఉన్నటువంటి ప్రాణశక్తిని అధికంగా గ్రహించి తమలో నిల్వ చేసుకుని ఉంటాయట. కాబట్టి వీటిని తలపై పోయడం వలన వాటిలో ఉన్నటువంటి విద్యుత్ శక్తి పిల్లల ఆరోగ్యంపై అలాగే శరీరంపై ప్రభావాన్ని చూపి సత్ఫలితాలను అందిస్తుంది. అందుకే రేగిపళ్లను కూడా తప్పకుండా పిల్లల తలపై పోయాలని సూచిస్తూ ఉంటారు. మరి భోగిపళ్ళు ఎలా పోయాలి అనే విషయానికి వస్తే ముందుగా ఒక పాత్ర తీసుకుని అందులో రేగిపండ్లు వేయాలి. ఆ తర్వాత అందులో బంతి పువ్వు రెక్కలను, చిల్లర కాసులు, చెరకు ముక్కలు వేయాలి. ముందు తల్లి కొన్ని పండ్లు తీసుకొని మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి ఆ తర్వాత పిల్లల నెత్తి మీద పోయాలి. తర్వాత తండ్రి మిగిలిన వారు కూడా తల్లి ఎలా అయితే మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో దిష్టి తీసి పోసిందో అలాగే చేయాలి. ఈ భోగి పండ్లు పోసేటప్పుడు ఓం సారంగయ నమః అనే మంత్రాన్ని జపించాలి. తర్వాత వీటన్నిటినీ ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి, లేదంటే నీటిలో వదిలిపెట్టాలి. భోగి రోజున వైష్ణవాలయాలలో జరిగేటటువంటి గోదా రంగనాథుల యొక్క కళ్యాణం తప్పకుండా వీక్షించాలి. గోదాదేవి శ్రీ రంగనాథునిలో ఐక్యమైనటువంటి ఆ వేడుక చూసిన అవివాహితులకు కళ్యాణ యోగం కూడా సిద్ధిస్తుందట. ఇంతటి పవిత్రమైన రోజు గోదాదేవి కళ్యాణ కథను తప్పక వినాలి. అయితే తమిళనాడులోని శ్రీవిల్లి పుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లి పుత్తూరులో శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్ని కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యం ఆ కృష్ణుడికి పుష్పమాలలను అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడు అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కిందట. ఆయనను విష్ణు భక్తులైన ఆల్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియల్వార్ అంటే పెద్ద అల్వార్ అన్న గౌరవాన్ని కూడా అందించారు. అలాంటి పెరియల్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక పసిపాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పువ్వుల మాల అన్న పేరుతో గారాభంగా పెంచసాగాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే క్రమంగా గోదాదేవిగా మారింది.
గోదాదేవి చిన్ననాటి నుండి కృష్ణుని లీలలను ఆడుతూ పాడుతూ విని పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని, తానుండే విల్లి పుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది. తండ్రి పూలు కోసి తులసి దళాలతో చేర్చి మాలలు అల్లుతూ ఉంటే తను కూడా నేర్చుకుంది. గోదాదేవి తండ్రి నోటి నుండి వెలువడే వేదాలు, పురాణాలు, విష్ణు కథలు, భారత భాగవతాలు, రామాయణ రమ్య ఘట్టాలు, కీర్తనలు, తమిళ ప్రబంధనాలు, తండ్రి ఏర్చికూర్చిన పాసురాలు అన్నీ వింటూ ఎదిగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందుగా తానే ధరించి తనలో ఆ కృష్ణుని చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటపడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలు ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియచేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ కూడా గోదాదేవి మనసులో శ్రీకృష్ణ ప్రేమను మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే శ్రీకృష్ణుడితోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలు పాటించవలసి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేల్కొలిపేందుకు, వారికి వ్రత విధానాలను తెలియచేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది. గోదాదేవి అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుడికి కలలో కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకుని రమ్మని, అక్కడ శ్రీరంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలో ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. శ్రీకృష్ణుని ఆదేశాలు విన్న విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లి పుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలో ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగా ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజున జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయాల్లోనూ భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు. చూశారు కదండి, ఈ రోజు మనం భోగి పండుగ యొక్క అసలైన కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేసి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.